రోజు మూడు అరటి పండ్లను తీసుకోవడం ద్వారా గుండెపోటుకు చెక్ పెట్టవచ్చని తాజా అధ్యయనంలో తెలిసింది. బ్రిటిష్ ఇటాలియన్ పరిశోధనకు నిర్వహించిన అధ్యయనంలో రోజువారీగా మూడు అరటి పండ్లు తీసుకునే వారిలో హృద్రోగ సమస్యలు చెక్ పెట్టవచ్చని తెలిసింది. రోజు ఉదయం పూట బ్రేక్ఫాస్ట్కు ఒక అరటిపండు, భోజన సమయంలో మరొకటి, రాత్రి డిన్నర్కు మూడో అరటిపండును తీసుకునే వారిలో శరీరంలోని పొటాషియం శాతాన్ని తగ్గిస్తుంది. అలాగే మెదడు రక్త సంబంధిత రోగాలను ఇరవై ఒక్క శాతం వరకు నివారించవచ్చునని పరిశోధకులు తేల్చారు. కాగా స్పానిష్ నట్స్, పాలు, చేప వంటి పొటాషియంతో కూడిన ఆహారాలను తీసుకోవడం కంటే మూడు అరటి పండ్లు రోజువారీగా తీసుకోవడం ద్వారా గుండెపోటు, రక్తపోటు వంటి వాటిని చాలా మటుకు తగ్గించుకోవచ్చని వారు చెబుతున్నారు. పొటాషియం అధికంగా గల ఆహారం తీసుకోవడం ద్వారా సంవత్సరానికి గుండెపోటుతో మరణించే వారి సంఖ్య అధికమవుతుందని వార్నింగ్ వార్విక్ యూనివర్సిటీ నిర్వహించిన స్టడీలో తేలింది. అయితే రోజు మూడు అరటి పండ్లు తీసుకోవడం ద్వారా శరీరంలోని పొటాషియం శాతాన్ని తగ్గించి గుండెపోటును నియంత్రించవచ్చునని ఆ పరిశోధనలో తేలింది. Thanks for watching our channel. Please don't forget to subscribe.